రామచంద్రుడనురా రాధీవ నేత్రుడను శ్యామలవర్ణుడ రామచంద్రుడనురా రాధీవ నేత్రుడ శ్యామల వర్ణుడ శరత శరత నందనుడను నందనుడను నా నా జీవనే వు రామనురాశరథ నందను వాహించిమము ఆవెంచి మనుజా ఆవెంచి మనుజా పామరులను ప్రాచి మనుజా రందుతోచి మనుజా పామరులను ప్రాచి మనుజా రందుతోచి మనుజా దాసులమందిని

సేవకా నా యొక్క నామము శ్రీరామచంద్రుడు అందరు మా తండ్రి గారు అయోధ్య నగరం వేలేటి దశరథ మహారాజు గారు మా తల్లి కౌశల్యాదేవి కైక సుమిత్రలు మా సహోదరులు భరతుడు లక్ష్మణ శత్రాగ్ను ఎక్కడికి వెళ్తున్నారు మేమిప్పుడు మా తండ్రి గారి వద్దకు వెళ్ళుచున్నాము Ni tofo nyi tó bá n'ayombole yi, ɔmọdé yi kúkátàsára ta ra jẹ kókó tó dá yó. Bọ́dún ló yà múlẹ̀, yà jé múlẹ̀ létamó wa. Bọ́dún ló yà múlẹ̀, yà júlẹ̀ létamó wa. Sopopopo jẹ sẹbi la sẹnodàn lóró. के खिला कल यशो गोप्रमुख सेवा लस्य नन्दुरो गोप्रमुख के खिला कल यशो मित्र सुमित्र तनयुदराज सुभगोतुद दशरथ राजपुत्र नन्द तनयुदराज सुभगोतुद दशरथ राजपुत्र मित्र सुमित्र तनयुदराज सुभगोतुद दशरथ राजपुत्र नन्द तनयुदराज सुभगोतुद दशरथ राजपुत्र మహారాజ్ నీ నీ అయోధ్య నగరం పరిపాలించు దశరథ మహారాజు చిన్న భార్య సుమిత్ర గర్భమ్మ జన్మదించను వాడు నామము లక్ష్మణ్ అన్నారు లక్ష్మణ్ నలుగురు రామ లక్ష్మణ భరత చత్రబ్ధు ఇప్పుడు మీరు ఎక్కడికి పోతున్నారు మా తన్ని వారి వద్దకు పోతున్నారు